సాక్షి దినపత్రికలో వచ్చిన ప్రధాన నిజామాబాద్ జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. ఇక కాసుల కోసం కడుపు కోతలు, పెరుగుతున్న సిజేరియన్లు, ప్రైవేట్ హాస్పిటల్లో యథేచ్ఛగా ఆపరేషన్లు అవసరం లేకుండా భయపెట్టి సంతకాలు తీసుకుంటున్న వైనం పట్టించుకోని అధికారులు. ఎంత ఘోరమైన పరిస్థితి చూద్దాం ఒకసారి. సాధారణ ప్రసవాలు చేసిన తల్లి బిడ్డ ఆరోగ్యం ఉండేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశిస్తున్నా ప్రైవేటు హాస్పిటల్లో యథేచ్ఛగా సిజేరియన్లు చేస్తున్నారు. డబ్బుల కోసం అవసరం లేకుండా ఆపరేషన్లు చేస్తున్నారు. ఇక డబ్బుల కోసం అవసరం లేకుండా సిజేరియన్లు చేస్తున్నారట. ఇక అధికారుల పర్యవేక్షణ కరవడంతో జిల్లాలో ప్రైవేట్ హాస్పిటల్లో ఇటీవల సిజేరియన్లు పెరిగినాయి. ఇక కుటుంబ సభ్యులకు భయపెట్టి మరి సంతకాలు తీసుకుంటూ మహిళల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నారు. ఇక మహిళల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నారు. ఇక జిల్లాలో 120 వరకు గైనిక్ హాస్పిటల్ ఉన్నాయి. ప్రతి నెల గర్భిణీలు ఆయా హాస్పిటల్కు చెకప్ కోసం వస్తున్నారు. గైనిక్ డాక్టర్లు సలహాలు సూచనలు పాటిస్తూ మందులు వాడుతున్నారు. అయినా నెలలు నిండగానే ఇక డెలివరీ కోసం వస్తే చాలు, డెలివరీ కోసం వస్తే చాలు ప్రైవేట్ హాస్పిటల్లో ఇక పిండం అడ్డం తిరుగుతుందని, ఇక పిండం అడ్డం తిరిగిందని, పేగు మెడకు చుట్టుకుందని, ఉమ్మ నీరు పోతుందని, ఇలా నానా రకాల కారణాలు చెప్పి మరి కుటుంబ సభ్యులకు ప్రైవేట్ హాస్పిటల్ వైద్యులు వారి సిబ్బంది భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇక సాధారణ డెలివరీ చేయాలంటే గంటలు అవసరమైతే 2-3 రోజుల సమయం పడుతుందని, ఏమైనా జరిగితే మాకు సంబంధం లేదని కుటుంబ సభ్యులను భయపెట్టి లేదని చెప్తున్నారు. కుటుంబ సభ్యులను భయపెడుతున్నారు. అదేవిధంగా సిజేరియన్ చేయకపోతే తల్లికి బిడ్డకు ప్రమాదం అని చెప్పడంతో తప్పని పరిస్థితుల్లో ఈ కుటుంబ సభ్యులు ఒప్పుకుంటున్నారు. కేసు షీట్ మీద సంతకాలు చేసుకొని 20 నిమిషాలలోనే సిజేరియన్లు చేసి తల్లి బిడ్డ క్షేమమని చేతుల్లో పెడుతున్నారు. ఇక ప్రైవేట్ హాస్పిటల్లో వారం రోజులకు ఎంతలో.